నమస్కారం, Vinukonda న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. భక్తి శ్రద్ధతో రంజాన్ పండుగ వేడుకలు, ఈద్గా వద్ద ప్రత్యేక ప్రార్థనలు. నూజెండ్ల మండలం కంభంపాడు గ్రామంలో భారీ అగ్ని ప్రమాదం, 20 లక్షల పంట దగ్ధం. వినుకొండ మండలం అందుగుల కొత్తపాలెం వద్ద రోడ్డు ప్రమాదం, భార్యాభర్తల మృతి. పవిత్ర రంజాన్ పండుగ వేడుకలను ముస్లిం సోదరులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. నెల రోజుల పాటు కఠోర ఉపవాస దీక్షను నిర్వహించి చివరి రోజు నిర్వహించే ప్రత్యేక ప్రార్థనలో ముస్లిం సోదరులు పాల్గొన్నారు. వినుకొండ పట్టణంలోని తిమ్మాయిపాలెం రోడ్డులోని ఈద్గా వద్ద నిర్వహించిన ప్రత్యేక నమాజ్కు ముస్లిం సోదరులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ ప్రత్యేక ప్రార్థనలకు ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు, మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, మక్కెన మల్లికార్జునరావులు హాజరై ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. పట్టణ సీఐ సాంబశివరావు ప్రత్యేక బందోబస్తు నిర్వహించారు. అదేవిధంగా పలు స్వచ్ఛంద సేవా సంస్థలు మజ్జిగ, మంచినీరు పంపిణీ చేశారు.
అస్సలాము అలైకుం. ఈరోజు పవిత్ర రంజాన్ పండుగ. ఈ రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రంజాన్ ఈద్ ముబారక్. వినుకొండ ప్రాంత ప్రజానీకానికి, పల్నాడు జిల్లా ముస్లిం సోదరులందరికీ పేరు పేరున రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ అల్లా దయ వలన అందరూ చాలా సంతోషంగా ఉండాలని, అందరూ మంచి అభివృద్ధిలో ముందుకెళ్ళాలని, పిల్లలందరికీ బాగా చదువు రావాలని, ఆర్థిక ప్రగతిలో ముందుండాలని చెప్పేసి అల్లాని ప్రార్థిస్తున్నాను. అలాగే భవిష్యత్తులో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రాబోతుంది తొందరలోనే. దీనికోసం మేము ఎన్ఎస్పిలో ఎకరం స్థలం కేటాయించి 2-3 కోట్లతో షాదీఖానా నిర్మాణాన్ని పూర్తి చేస్తాం. అట్లాగే ప్రతి సంవత్సరం ముస్లిం సోదరులకి 100 మందికి స్కాలర్షిప్లు అందజేస్తా శివశక్తి ఫౌండేషన్ ద్వారా భవిష్యత్తులో.
అలాగే మళ్ళీ చంద్రబాబు గారి సహకారంతో ముస్లిం సోదరులందరికీ రేపు రానున్న తెలుగుదేశం ప్రభుత్వంలో రంజాన్ తోఫా అందిస్తాం. అలాగే 50 సంవత్సరాలు నిండినటువంటి ముస్లిం సోదరులకి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది, 50 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ. అలాగే 3000 పెన్షన్ నుండి 4000 చేశారు చంద్రబాబు గారు. వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నమస్తే.
ముస్లిం సోదరులందరికీ, వారితో పాటు హిందూ సోదరులకు కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈద్గా ప్రాంతం ఇంతకుముందు అపరిశుభ్రంగా ఉండేదాన్ని మా హయాంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దీన్ని పూర్తి స్థాయిలో ప్రజలందరి సహకారంతో, ప్రభుత్వ సహకారంతో బాగు చేసి కాంపౌండ్ వాళ్ళు నిర్మించుకున్నాం. ఈ రోజున మరలా మొత్తం పూర్తి స్థాయిలో సర్వే చేసి 2 ఎకరాల 30 సెంట్లు తేల్చారు. దానికి పూర్తి స్థాయిలో కూడా మరలా బాగు చేసేదానికి కూడా గౌరవ పెద్దలందరూ కూడా ఈ రోజున మళ్ళా చందాలు పోగు చేసుకుని కొంత వరకు ప్రభుత్వం ద్వారా కూడా మరి బాగు చేస్తానని సంతోషకరమైన వార్త. అందులో నేను కూడా భాగస్వామి అయినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మరొకసారి ముస్లిం సోదరులందరికీ ఈద్ ముబారక్.
అందరికీ నమస్కారం. ముందుగా ముస్లిం సోదరులందరికీ రంజాన్ ఈద్ ముబారక్. ముఖ్యంగా మన ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంజనేయులు గారు ఈ 2024 ఎలక్షన్లో పోటీ చేస్తున్నారు ఉమ్మడి అభ్యర్థిగా. జీవి ఆంజనేయులు గారంటే తెలియని వారు లేరు. దాదాపు 25 సంవత్సరాల నుంచి వినుకొండ పట్టణంలో పార్టీలకు అతీతంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి జీవి ఆంజనేయులు గారు. మరీ ముఖ్యంగా ముస్లింలంటే ఎంతో ప్రేమ అభిమానం కలిగినటువంటి వ్యక్తి జీవి ఆంజనేయులు గారు. ఎప్పుడూ వెన్నంటే ముస్లింలని పెట్టుకొని ఎంతో ప్రేమగా ఆదరిస్తూ ఉంటారు మమ్మల్ని అందరినీ కూడా. అంతేకాకుండా వినుకొండ నియోజకవర్గంలో, వినుకొండ పట్టణంలో ముఖ్యంగా ఖబరస్థాన్లో మొట్టమొదటి సిమెంట్ రోడ్డు వేసింది జీవి ఆంజనేయులు గారు. కాంపౌండ్ వాల్ కట్టించింది జీవి ఆంజనేయులు గారు. అంతేకాకుండా షాదీఖానా డెవలప్మెంట్ చేసింది కూడా జీవి ఆంజనేయులు గారే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. 2014 నుంచి 19 వరకు జీవి ఆంజనేయులు గారు ఎమ్మెల్యేగా అధికారంలో ఉన్నారు. ముస్లింలకి ఎన్నో గవర్నమెంట్ నుంచి ఎన్నో సంక్షేమ కార్యక్రమాల్ని వచ్చే దాంట్లో ప్రముఖ పాత్ర జీవి ఆంజనేయులు గారిది. అంతేకాకుండా షాదీఖానా కోసం ఒక ఎకరం ఎన్ఎస్పి కాలనీలో 20 కోట్ల రూపాయలతో 20 కోట్ల రూపాయలు విలువ కలిగినటువంటి ఒక ఎకరం స్థలాన్ని జీవి ఆంజనేయులు గారు కేటాయిస్తే ముస్లింల కోసం, మా దౌర్భాగ్యం వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దానిని రద్దు చేసి పక్కన పడేసినటువంటి పరిస్థితి. ముఖ్యంగా చెప్తున్నా, మళ్ళా జీవి ఆంజనేయులు గారిని గెలిపించుకుంటే ఒక ఎకరం ఇస్తానని చెప్పి అనౌన్స్ చేయడం షాదీఖానాకి అంతేకాకుండా ఒక 3 కోట్ల రూపాయలతో కన్స్ట్రక్షన్ కూడా పూర్తి చేసిస్తామని చెప్పారు. ఈ సందర్భంగా ముస్లింలందరి తరపున జీవి ఆంజనేయులు గారి సారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జీవి ఆంజనేయులు గారు గెలిస్తేనే ఈద్గా అభివృద్ధి అని చెప్పి, జీవి ఆంజనేయులు గారు గెలిస్తేనే షాదీఖానా అభివృద్ధి, ముస్లింల అభివృద్ధి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఖచ్చితంగా రెండు ఓట్లు ఒకటి ఎంపీ గారికి, ఒకటి జీవి ఆంజనేయులు గారికి వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా ముస్లిం సోదరులందరినీ కోరుకుంటున్నాను.
వినుకొండ పట్టణ ముస్లిం సోదరులందరికీ ఈరోజు ఈదుల్ ఫితర్ ముబారక్ తెలుపుతున్నాను. తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీ వినుకొండ నియోజకవర్గం తరపున ఈదుల్ ఫితర్ రంజాన్ ముబారక్ తెలుపుతున్నాను. మరి ఈ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ ఒక విషయాన్ని తెలియజేసుకుంటున్నాను. మన జీవి ఆంజనేయులు గారి గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈద్గా గోడ నిర్మాణం కొరకు భారీ ఎత్తున విరాళం ఇచ్చారు. వారికి ముస్లింలందరి తరపున ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన హరీష్ గారు ఆంజనేయులు గారి తనయుడు పేరు మీద 10 లక్షలు విరాళం ప్రకటించున్నారు కాబట్టి వారికి వినుకొండ పట్టణ ముస్లిం సోదరులందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దానితో పాటుగా మరి రాబోయే ఎన్నికల్లో ముస్లిం సోదరులు ఒక అనుమానంతో వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తున్నటువంటి ఫేక్ న్యూస్ని నమ్ముతున్నారు. దయచేసి వారందరికీ ఒకటే తెలియజేసుకుంటున్నాను. ఏదైతే వైసీపీ వాళ్లకు ఓడిపోతున్నాము అనేటువంటి భయం మనసులో బలంగా నాటుకుపోయింది. మరి ఆ ఓటమి నుంచి తప్పించుకోవటం కోసం ముస్లింల మీద తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తే 4% రిజర్వేషన్ తొలగిస్తామని చెప్పేసి మరి సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటూ వస్తున్నారు. దయచేసి ముస్లిం సోదరులందరికీ ఒకటే తెలియజేసుకుంటున్నారు, దయచేసి ఇట్లాంటి ఫేక్ ప్రచారాలు నమ్మవద్దు. ఎందుకంటే 4% రిజర్వేషను సుప్రీంకోర్టులో దావా నడుస్తుంది. ఆ దావా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు సుప్రీంకోర్టులో దావా నడిపారు. ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ముస్లిం సమాజం అభివృద్ధి కోసం 4% రిజర్వేషన్లకు శాశ్వత పరిష్కారం కోసం చంద్రబాబు నాయుడు గారు మరి ఆనాటి నుంచి పట్టుబట్టి దావా నడుపుతూనే ఉన్నారు. ఇప్పటికి కూడా ఆ దావా నడుస్తూనే ఉంది కాబట్టి ఎవరు ఏమి చేయలేరు. దావా నడుస్తుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఒకటే మనకు చెప్పున్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ముస్లింలకు 4% రిజర్వేషన్కు శాశ్వత పరిష్కారం చూపిస్తానన్నారు. అలాగే ముస్లింల అభివృద్ధికి ఎన్నో పథకాలు ప్రవేశపెట్టబోతున్నారు. అలాగే మన వినుకొండ నియోజకవర్గానికి వస్తే మన జీవి ఆంజనేయులు గారు ఎమ్మెల్యే అభ్యర్థి జీవి ఆంజనేయులు గారు, అలాగే ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు గారు మరి ముస్లింలకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలను ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారి ద్వారా మనం చేయించుకోవచ్చు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దయచేసి అలాగే ఇంకొక విషయం కూడా మీ అందరికీ ఈ సందర్భంగా రంజాన్ సందర్భంగా ముఖ్యంగా ముస్లింల పవిత్ర పండుగ రంజాన్ కాబట్టి ముస్లిం సోదరులారా, మనం చూస్తున్నాం గతంలో కూడా మన ముస్లింల మీద ఈ బొల్లా బ్రహ్మనాయుడు ఎంతోమంది చదువుకున్నటువంటి ముస్లింలకు మత్తుకు బానిస చేశాడు, గంజాయికి బానిస చేశాడు. మరి వాళ్ళకు బానిసకు అలవాటు చేసి, మత్తుకు అలవాటు చేసి ముస్లిం సోదరుల మీదే దాడులకు ప్రేరేపించి దాడులు జరుపుతున్నాడు. పైశాచిక ఆనందాన్ని పొందుతున్నాడు. గతంలో ఎంతోమంది మనకు శాసనసభ్యులుగా పనిచేసినటువంటి రికార్డు ఉంది. అప్పుడు ఏ తగాదాలు లేవు. మన ముస్లిం సోదరులు ఏ పండుగ జరుపుకున్నా, ఏ జరిగినా బాయ్ బాయ్ అంటూ కలిసిమెలిసి తిరిగినటువంటి రోజులు. మరి ఈరోజు బొల్లా బ్రహ్మనాయుడు గెలిచిన తర్వాత 5 సంవత్సరాల కాలంలో ఎన్నో ముస్లింలు ఎన్నోసార్లు మరి కొట్టుకోవటం, తిట్టుకోవటం, వాట్సాప్, ఫేస్బుక్లో మరి చెడుగా ప్రచారం చేసుకోవటం జరుగుతూ ఉంది. దీనికి అంతటి కారణం బొల్లా బ్రహ్మనాయుడు. దయచేసి ముస్లిం సోదరులారా, భవిష్యత్తులో కూడా ఇట్లాంటి పునరావృతం కాకుండా ఉండాలంటే మనకు గౌరవ మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జీవి ఆంజనేయులు గారి గెలుపు అనివార్యమైంది. మరి ఆంజనేయులు గారు అధికారంలో 10 సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా ఎటువంటి తగాదాలు జరగలేదు. కులాలకు మతాలకు అతీతంగా మరి ఆయన పరిపాలన కొనసాగింది. మళ్ళీ అటువంటి పరిపాలన మనకు కావాలంటే ఆంజనేయులు గారిని మనందరం గెలిపించుకుందాం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుందాం, ముస్లిం సమాజాన్ని అభివృద్ధి చేసుకుందాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
పవిత్ర రంజాన్ మాసం దాదాపుగా 30 రోజులు ఉపవాసాలుండి మన ముస్లిం సోదరులందరూ కూడా వాళ్ళు ఎంతగానో మరి ఈ రంజాన్ మాసాన్ని అందరూ అన్ని విధాల ఆ రంజాన్ మాసం అంటే ఆ పవిత్రత, ఆ గొప్పతనం అవన్నీ కూడా చదువుకుంటూ దువా చేసుకొని చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈద్ ముబారక్ తెలియపరచుకుంటూ ఈరోజు ఈ ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా
भाई एक छोटा बच्चा, नाम इमरान,
ఈ ఈద్గాకి సంబంధించి మరి గతంలో ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి ప్రాపర్టీని ఇవాళ ప్రభుత్వం తరపు నుంచి
3 साल है। भाई एक बच्चा, छोटा बच्चा इमरान नाम है, 3 साल की उम्र है, बच्चा दिखता नहीं है भाई, बच्चा दिखता नहीं है। इमरान नाम, 3 साल बच्चे की उम्र, वो तो अकेला बच्चा दिखा तो मैं बुला लेगा भाई, स्टेज कने
పూర్తి హక్కులు కల్పించినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం అని అన్ని హక్కులతో ఇవాళ ఏర్పాటు చేస్తేనే ఈ పహారీ గోడ ఇవన్నీ కట్టుకోగలుగుతున్నాం అంటే రీసర్వే చేసి అన్ని విధాల పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశామని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ అందరికీ ఈద్ ముబారక్ తెలియపరుచుకుంటూ.
भाई, स्टेज कने बुला लेगा। छोटा बच्चा इमरान नाम है उसका, वो बच्चा दिखता नहीं है, किसी को नजर आएगा तो स्टेज के पास जल्दी बुला लेगा भाई, किसी मीना की बुला लेगा जल्दी।
అందరికీ నమస్కారం. పవిత్ర రంజాన్ మాసంలో ఈరోజు ఆఖరి రోజు కాబట్టి ముస్లిం సోదరులందరూ కూడా ఇక్కడ ఈద్గా దగ్గర ప్రార్థనలకు అటెండ్ అవ్వడం అనేది జరిగింది. వాళ్ళకి ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా మా స్టేషన్ సిబ్బంది అందరితో కూడా బందోబస్తు నిర్వహించడం అనేది జరుగుతుంది.
అదేవిధంగా అక్కడ పక్కన చుట్టుపక్క ఏరియాలో కూడా ఎక్కడ కూడా న్యూసెన్స్ లేకుండా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ముందస్తుగానే మేము బందోబస్తు ఏర్పాట్లు, స్టాపర్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముస్లిం సోదరులందరికీ కూడా, సోదరిమణులందరికీ కూడా ఈరోజు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి జీవితాల్లో అల్లా ఆయురారోగ్య ఐశ్వర్యాలు నెలకొల్పాలని, మత సామరస్యం దిశగా మనం ముందడుగు వేయాలని భగవంతుని కోరుకుంటూ సెలవు. Thank you.
ఈరోజు పవిత్ర రంజాన్ మాసం అంతా కూడా మరి ముస్లిం సోదరులందరూ కూడా మరి రోజా ఉండి పవిత్రంగా మరి ఈ యొక్క రోజున మరి అందరూ కూడా ఈద్గాకు వచ్చి నమాజ్ చదువుతారు. ఈ సందర్భంగా ఈద్గాలో మరి దాదాపుగా ఈద్గాలో 10,000 మంది ఈ రోజున నమాజ్ చదువుతున్నారు. దానికి ముఖ్యంగా ఈ పండుగ యొక్క ప్రాధాన్యత ఇది సమసమాజ స్థాపన, అలాగనే భిన్నత్వంలో ఏకత్వం, అలాగనే ఒక పేదవారికి సహాయం చేయడం, తన వంతు తను సంపాదించిన దాంట్లో పేదవారికి కొంత భాగం కేటాయించి మిగతాది మరి అతను ఈ పండుగ జరుపుకోవాలి. అటువంటి మహోన్నతమైనటువంటి దినం ఈరోజు. కాబట్టి ఈ సందర్భంగా మరి అందరికి కూడా మిగతా అన్ని కులాల మతాల సాంప్రదాయాల ప్రకారం వారందరికీ కూడా మంచి జరగాలని ఈ సందర్భంగా అందరూ సుఖ సంతోషాలతో ఎదుర్లాలని కోరుకుంటూ మీ గంటా కాళేశ్వర.
రంజాన్ పండుగ సందర్భంగా మా ముస్లిం సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటూ ఆ అల్లా ఆశీస్సులు మా ముస్లిం సోదరులకి మా అందరికి ఉండాలని చాలా మంచిగా ఈ నెల రోజులు కూడా 45 రోజులు కూడా మంచి భక్తితో మంచి పూజలు చేసి చాలా భక్తిగా ఉన్నారు. కానీ వాళ్ళందరికీ అల్లా ఆశీస్సులు ఉండాలని అలాగే మా ఎమ్మెల్యే గారికి కూడా అల్లా ఆశీస్సులతో పాటు మా ముస్లిం సోదరులందరూ కూడా మా ఎమ్మెల్యే గారికి మద్దతుగా ఉండాలి. మా అందరికీ మంచిగా మా ఎమ్మెల్యే గారి ఆశీస్సులు, ఆ దేవుడి ఆశీస్సులు కూడా మళ్ళా మా ముస్లిం సోదరులకు ఉంటాయని, రానున్న రోజుల్లో ఇలాగే చేసుకోవాలని మంచి మంచి కార్యక్రమాలు చాలా పెద్ద పెద్ద ఎత్తున ఇప్పుడు మన ముస్లిం సోదరులు చూస్తే చాలా పెద్ద ఎత్తున ఇక్కడికి రావటం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం చేసుకోవాలని చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరిని చూస్తే ఇంత భక్తిగా ఇన్ని రోజులు పూజలు చేసుకొని ఈరోజు పండగ సందర్భంగా వాళ్ళందరూ కూడా ఒకసాటగా రావటం అందరూ కూడా వాళ్ళందరూ కూడా చాలా గర్వంగా ఉంది. వాళ్ళందరూ కూడా మనం చూస్తే చాలా సంతోషంగా ఉంది. అలాగే ఆశీస్సులు మా అల్లా ఆశీస్సులు అందరికీ ఉండాలని ముస్లిం సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాషాల్లా, ఈ రోజున రంజాన్ నెల పండుగ శుభ సందర్భంగా మేమందరము మన తిమ్మాయిపాలెం రోడ్లోని ఈద్గాలో అందరము ప్రార్థనలు జరుపుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. చాలామంది మన మత పెద్దలు, మన వినుకొండ టౌన్ పెద్దలు, మన సండ్రపాటి షేదా గారు, మన కరీముల్లా గారు, మన గోల్డ్ సుబానీ గారు, ముఫ్తీ వలీవుల్లా సాబ్ గారు, మేము లైటింగ్ అయ్యూబ్ గారు, అందరం చాలామంది ఇక్కడ ప్రార్థనలు జరుపుకున్నాము. చాలా ఆనందంగా ఉంది. ఇట్లానే అందరం కూడా సుఖ సంతోషాలతో ఎల్లకాలంగా మేమందరం ఇక్కడ మన భారతదేశంలో హిందూ ముస్లిం ఐక్యతగా కలిసిమెలిసి ఉండాలని నేను అల్లాహుతాలను ప్రార్థిస్తున్నాను. సందర్భంగా మన వినుకొండ టౌను మన హిందూ ముస్లిం సిక్ ఇసాయి ప్రతి ఒక్కరికి నియోజకవర్గం మొత్తము పేరు పేరున అందరికీ రంజాన్ నెల ఈద్ ముబారక్, రంజాన్ నెల శుభాకాంక్షలు. ఇన్షా.
వినుకొండ ముస్లిం సోదర సోదరీమణులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. అందరికీ ఈద్ ముబారక్. లోక కళ్యాణం కోసం సమాజం బాగుండాలని, అందరూ బాగుండాలని ఒక రంజాన్ నెలంతా కూడా ఉపవాసం ఉండి ఇవాళ ఉపవాసం విరమించుకొని ఇవాళ రంజాన్ పండుగ సందర్భం జరుపుతున్న సందర్భంగా నా యొక్క ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మేము గత 5 సంవత్సరాల నుంచి ఇక్కడ మన నమాజ్ కుంట మా యొక్క గెస్ట్ హౌస్ దగ్గర బటర్ మిల్క్ అండ్ వాటర్ మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ యొక్క వాటర్ కానీ బటర్ మిల్క్ కానీ సప్లై చేయడం జరిగింది. చాలా మంది వినుకొండ సిఐ గారు సాంబశివరావు గారు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు, జీవి ఆంజనేయులు గారు కావచ్చు, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమం అటెండ్ అయిపోయి ఎంతో మందికి సమాజ సేవ పరంగా సేవలు అందిస్తూ, అలాగే మిత్రులు అందరూ శ్రేయోభిలాషులు అందరూ కూడా మా పెదమామ కానీ, పుల్లయ్యన్న కానీ, యోగి తాత కానీ, అలాగే బంధుమిత్రులు అందరూ కూడా ఈ యొక్క సహాయ సహకారాలు అందించారు. వీళ్ళందరికీ కూడా మరొకసారి thanks చెప్తూ ఇంకొకసారి ముస్లిం సోదరిమణులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. Thank you very much.
అగ్ని ప్రమాదం సంభవించి 20 ఎకరాల్లో సబాబుల్ పంట అగ్నికి ఆహుతైన సంఘటన నూజెండ్ల మండలం కంబంపాడు గ్రామంలో చోటు చేసుకుంది. బాధితులు తెలిపిన వివరాల మేరకు గ్రామంలోని సబాబుల్ తోటలు మంటలు వ్యాపించాయని మేకలు కాసుకునే వారు ఇచ్చిన సమాచారం మేరకు సంఘటన ప్రాంతానికి చేరుకోగా మంటలు వ్యాపించాయని తెలిపారు. అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించగా అక్కడికి చేరుకొని మంటలు అదుపు చేస్తున్నట్లు తెలిపారు. దీంతో పాటు గ్రామస్తులు ట్యాంకర్ల సహకారంతో మంటలను ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నారు. సంఘటనా ప్రాంతాన్ని వినుకొండ ఫైర్ అధికారి నాగేశ్వరరావు పరిశీలించారు. గ్రామానికి చెందిన కేశంశెట్టి గోపి, తోట హనుమయ్య, గుత్తి చలమయ్య, అడపాల హనుమంతరావుల పంట అగ్నికి ఆహుతైంది.
palnadu జిల్లా నూజెండ్ల మండలం ఖమ్మంపాడు గ్రామం అండి. ఇంటి దగ్గర అందరం ఉండి ఈ ఫోన్ వచ్చింది. ఈ మేకలు కాసుకునే వాళ్ళు ఫోన్ చేశారు. పొలాలన్నీ తగలబడిపోతున్నాయి, జామాయిలు సుబాబులు వేసి ఉన్నాం మేమందరం. వాళ్ళు ఫోన్ చేయగానే మేము వచ్చి చూసేసరికి అప్పటికే 15-20 ఎకరాలు కాలిపోయింది. ఫైర్ ఇంజిన్ వాళ్ళకి ఫోన్ చేశాము. వారు కూడా వచ్చి వాళ్ళ శాయశక్తుల ప్రయత్నం చేశారు. కానీ ఆగకుండా గాలి ఎక్కువగా ఉండటం వల్ల మొత్తం 20 ఎకరాల దాకా మొత్తం రైతులకి అంతా చేతికి వచ్చిన పంట ఈ సంవత్సరం పంట కొట్టించే స్థితికి వచ్చింది. సుమారు ఇప్పుడు జామాయిలు కానీ సుబాబులు కానీ ఒక్కొక్క ఎకరానికి వచ్చి 1,00,000 రూపాయల దాకా రైతుకు వచ్చే పరిస్థితి ఉంది. కానీ అది పూర్తిగా ఖాళీ బూడిదైపోయింది. రైతులందరూ కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఈ విషయం గవర్నమెంట్ వారు ఈ న్యూస్ని స్వీకరించి స్పందించి వెంటనే రైతులకి నష్టపరిహారం తగినంతగా చేయాలని మేము గవర్నమెంట్ వారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. సో నష్టపరిహారం చెల్లిస్తేనే వీళ్ళందరూ కోలుకోగలరు. వెంటనే వెంటనే పెద్దలందరూ, గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరూ వెంటనే దీని పట్ల స్పందించవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. Thank you very much.
మాది 2 ఎకరాలండి. మేము వచ్చేసరికి జనం వచ్చేసరికి కాలిపోయింది. అవతల చేలో పడి మా చేనుకి వచ్చేసింది. అందరం జనం అందరం కూడి వచ్చేసరికి కాలిపోయింది. ఫైర్ ఇంజిన్ వచ్చింది, కాలిపోయింది. కాపుకుంటున్నాం. మళ్ళీ మోటార్లు తీసుకొచ్చి దానికి ఇంజన్లు తీసుకొచ్చి ఆర్పుతున్నారు. అవతల చేలకి ఇంకా పోద్దని. ఇదేనండి.
ఇప్పుడు అలా ఆరిపోయేటట్లు కనిపించట్లేదు.
ఇప్పుడు ఆరిపోయేటట్టు కాని రాక ఇంటికాడ నుంచి దానిది ట్రాక్టర్లతో తీసుకొచ్చి నీళ్లు కొడుతున్నారండి.
అది కూడా ట్రాక్టర్లతో ట్యాంకర్లు తెచ్చుకొని.
చేలు మొత్తం పోతాయని ఇప్పటికే 20 ఎకరాల దాకా పోయినాయండి. కాలిపోయిందండి. ఇప్పుడు ఎకరం వచ్చేసి 1,00,000 రూపాయల పైన ఉందండి. శుభ్రంగా బూడిదైపోయింది. మాకేమి చేతికి ఏమి ఇవ్వండి. శుభ్రంగా నష్టపరిహారం మాకు ఇవ్వండి గవర్నమెంట్ తరఫున. ఇదే మేము కోరుకుంటున్నాము. ఇదేనండి.
వినుకొండ మండలం అందుగుల కొత్తపాలెం వద్ద గుంటూరు కర్నూలు జాతీయ రహదారిపై గురువారం రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వినుకొండ పట్టణ సీఐ సాంబశివరావు తెలిపిన వివరాల ప్రకారం వినుకొండ వైపు నుండి త్రిపురాంతకం వైపు వెళ్తున్న కారు అందుగుల కొత్తపాలెం వద్ద మైలురాయిని ఢీకొని అదుపు తప్పి చింత చెట్టుకు ఢీకొనడంతో భార్యాభర్తలు ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. మరొకరికి కాళ్లకు తీవ్ర గాయాలు కావడంతో వినుకొండ ప్రభుత్వ వైద్యశాలకు తరలించినట్లు సీఐ సాంబశివరావు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మార్నింగ్ మాకు రాబడినటువంటి సమాచారం మేరకు వినుకొండ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వచ్చేటువంటి అందుగుల కొత్తపాలెం విలేజ్లోకి వచ్చి మేము ఇక్కడ చూసినటువంటి నేపథ్యంలో ఒక ఎర్టిగా కారు రోడ్డు యాక్సిడెంట్ గురి కాబడి అందులో ఇద్దరు పర్సన్స్ చనిపోయి ఉండడం అనేది జరిగింది. అందులో ఒక మేలు, ఒక ఫీమేల్. అదేవిధంగా ఇంకొక అతను కూడా మైనర్ ఇంజురీస్ అయితే హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ నేర స్థలాన్ని గమనించిన పిమ్మట ఇక్కడ ఉన్నటువంటి మైల్ స్టోన్కి కారు గుద్దుకోబడి ఆ తర్వాత అక్కడి నుంచి ఇక్కడ ఉన్నటువంటి టామరిన్ ట్రీ కూడా కొట్టుకొని ఇక్కడ ఇద్దరు పర్సన్స్ ఇక్కడ స్పాట్లో చనిపోయినట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత అతను విచారించాలి, ఇంజూర్డ్ ఎవరైతే ఉన్నారో అతను విచారించాలి. అదేవిధంగా ఎవరైతే లైవ్ విట్నెసెస్ ఉన్నారో వాళ్ళని కూడా విట్నెస్ని ఎగ్జామ్ చేసిన తదుపరి ఈ రోడ్ యాక్సిడెంట్ ఎలా జరిగింది అనేది ఒక నిర్ధారణకు రావడం అనేది జరిగింది.
ఈ నెల 15వ తేదీన జరిగే బీసీ గర్జనను జయప్రదం చేయాలని వైసీపీ పార్టీ బీసీ నాయకులు పిలుపునిచ్చారు. వినుకొండ పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో బీసీ గర్జన పోస్టర్ను ఆవిష్కరించారు. దీనికి సంబంధించిన వివరాలను వెల్లడించారు.
ఈరోజు మా ఆహ్వానం నుంచి వచ్చిన పత్రికా మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మాకు వినుకొండ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున బీసీ గర్జన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. 15/4/2024 సాయంత్రం 4 గంటలకు బ్రహ్మనాయుడు గారి కన్వెన్షన్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. దీని ముఖ్య అతిథిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థి శ్రీ పి అనిల్ కుమార్ యాదవ్ గారు హాజరవుతూ ఉన్నారు. వారితో పాటుగా వివిధ బీసీ సంఘాలు నాయకులు, వివిధ కార్పొరేషన్ చైర్మన్లు కూడా హాజరవుతున్న సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ముఖ్య నాయకులకు, ఎంపీటీసీలకు, సర్పంచులకు, ఎంపీపీలకు, జడ్పీటీసీలకు మరియు వివిధ కుల సంఘాల నాయకులందరూ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆ రోజు సాయంత్రం 4 గంటలకి కార్యక్రమం మొదలవుతూ ఉంది. కాబట్టి పేరు పేరున అందరూ కూడా రావాలని ప్రార్థిస్తున్నాం.
బీసీ గర్జన అనే కార్యక్రమం పెట్టుకున్న మా బీసీలకు సంబంధించి మొత్తం కూడా దానికి సంబంధించి ప్రతి బీసీలు కూడా మంచి అవకాశం కాబట్టి మన అనిల్ కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో, ఇక్కడ మన స్థానిక ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చాలా అందరూ కూడా రావడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని మీరందరూ కూడా వచ్చి జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకనంటే ఇది చాలా అనిల్ కుమార్ అనే యాదవ్కి మనకి ముఖ్యమంత్రి గారు ఎంపీగా ఏర్పాటు చేయటం, ఆయనకు ముందుగా మనం ధన్యవాదాలు కూడా తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. దాని సందర్భంగానే మనం ప్రతి బీసీని కూడా కలవాలి, పార్టీలకు అతీతంగా కూడా రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక్కడ కూడా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు చాలా బీసీలు ఉన్నారు, బీసీలకు న్యాయం చేయాలని ఒక ఆలోచన చేసి ఈరోజు మనకు అనిల్ కుమార్ యాదవ్ అనే బీసీ క్యాండిడేట్ మనకి ఎంపీగా ఇవ్వడం అనేది చాలా మంచి పద్ధతి, మంచి ఆలోచన. అందుకు కాబట్టి మన బీసీ సోదరులు అందరూ కూడా రావాలని కోరుకుంటూ.
మహాత్మా జ్యోతిబా పూలే 198వ జయంతి వేడుకలు స్థానిక సిపిఎం పార్టీ కార్యాలయంలో గురువారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా జయంతి సభకు సిఐటియు నాయకులు జి నవీన్ కుమార్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా సిఐటియు టిఎఫ్ నాయకులు మాట్లాడుతూ విద్య యొక్క విలువ సమాజానికి తెలియపరిచి విద్యను అందరికీ చేరువయ్యే విధంగా కృషి చేసిన మహనీయుడు మహాత్మా జ్యోతిబా పూలే అన్నారు. దేశంలోని అన్ని వర్గాల అభ్యున్నతి కోసం నిరంతరం శ్రమించిన మహనీయుడు జ్యోతిబా పూలే సేవలను స్మరించుకుంటూ ఆయన్ను గుర్తు చేసుకోవడం అదృష్టమని అన్నారు. వినుకొండ న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.